జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనం కుంభరాశి కలిగినటువంటి యొక్క వారి ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఏడవ మాసమైనటువంటి ఏడవ నెల అయినటువంటి జులై మాసం 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ కుంభరాశి కలిగినటువంటి ప్రేమికులకి, అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయాలకి, కొంతమంది వివాహాలు అయిన తర్వాత కూడా కొన్ని వ్యక్తిగతంగా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్లో, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి బంధాలకు సంబంధించిన ప్రేమలకి ఈ మాసకాలం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఏ నిర్ణయాలు తీసుకోగలిగితే ఈ రాశి కలిగిన వారికి అనుకూలిస్తుంది, ఈ సమయకాలంలో తగు జాగ్రత్తలు ఎలా ఉంటాయి ఏంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా మీరు గుర్తుంచుకునేటటువంటి మొదటి అంశం ఏమిటంటే, నేను చెప్పేటటువంటి విషయాన్ని మీరు వినడంతో పాటు దాన్ని ఆచరణలో పెడితే చాలా మంచిది మీకే. కానీ విన్నంతసేపు విని పర్వాలేదని చెప్పి ఆ తర్వాత ఏదైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ మీ వ్యక్తిగతంగా మీ స్వతహాగా మీ పాత్రలు బయటకు వస్తే తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోగలిగితే అప్పుడు మనం చెప్పింది కూడా మీకు పెద్దగా ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి చెప్పేది కాస్త శ్రద్ధగా మనసు పెట్టి వినగలిగితే మంచిది. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూడు తరహా కలిగినటువంటి వారికి, అంటే యువత యువకులలో ప్రేమకు కానీ, పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య ప్రేమల్లో కానీ, కొంతమంది వివాహం అయి ఉండి కూడా వేరే వాళ్ళతో కొంత వివాహేతర సంబంధాలు ఏర్పరచుకున్నటువంటి వారిలో కానీ, ఈ మూడు కేటగిరీలో ఈ సమయకాలంలో జరిగే ఒక అరుదైన సమస్య ఏంటంటే, ముఖ్యంగా వీళ్ళల్లో ఈ సమయకాలంలో మనశ్శాంతి లోపించేటటువంటి కార్యక్రమాలు, వీళ్ళ మధ్య కొన్ని లేనిపోయినటువంటి విభేదాలు పెట్టి విడతీయటానికి కొన్ని ప్రయత్నాలు, కావాలని ఒకరికొకరికి సంబంధం లేకోకుండా కొన్ని చెప్పుడు మాటలు చెప్పి ఆ చెప్పుడు మాటల వలన వాళ్ళని ఏదో ఒక విధంగా విడగొట్టి వారికి అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే వాళ్ళు అలా కలిసి ఉంటుంటే చూస్తూ వారలేని వారు ఏదో ఒక విధంగా అపనిందలు పెట్టడము, లేకపోతే వాళ్ళ ఇరువురు మధ్యన లేనిపోయినటువంటి సమస్యలు తలపెట్టి మళ్ళీ వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని వీళ్ళు ఓదారుస్తున్నట్టుగా ఫీల్ అవుతూ మళ్ళీ వాళ్ళని వీళ్ళ కాళ్ళకాడికి తెప్పించుకునేటటువంటి ప్రత్యామ్నాయ ప్రయత్నాలతో కూడా కొంతమందిని మానసికంగా వేదన పెట్టాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది మీ మధ్యలో కొన్ని లేనిపోయిన ఇబ్బందులు పెట్టి విడదీసేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. దాని వలన ఆ సమస్యలు, ఆ ప్రయత్నాలు మీకు జరగకుండా, ఆ సమస్యల్లో మీరు పడకుండా తగిన జాగ్రత్త చూసుకోవటము యువత యువకులలో కానీ, భార్యాభర్తల మధ్య కానీ, కొంతమంది వివాహేతర సంబంధాల మధ్య ఉన్న వాళ్ళలో కానీ కాస్త శ్రద్ధత, జాగ్రత్తత ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ప్రతి విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, తొందరపడి ముందుకు పోవద్దు. ఇది మెయిన్గా మీరు ఆలోచించాల్సిన విషయం. ఇక మరొక అంశం ఏమిటంటే, సహజంగా ఇరువురు స్త్రీ పురుషుల మధ్య ఒక్కొక్కరికి కొంత అనుమానం అనేది ఉంటుంది. కొద్దో గొప్ప అనేది ఎంత తెలిసిన వారైనా, ఎంత మెచ్యూరిటీ ఉన్నవారైనా అనుమానం అనేది కొంత ఉంటుంది. కానీ ఈ సమయకాలం ఏమవుతుందంటే ఆ అనుమానం ఆవగింజంతపై గుమ్మడి పండంత తయారయ్యి ప్రతి చిన్న విషయంలో ఒకరికి మధ్య ఒకరికి విడిపోయేటటువంటి మాటలు, సంబంధం లేకుండా పోయేటటువంటి మాటలు, చిన్న చిన్న విషయాలు కూడా పెరిగి పెద్దవిగా అవి ఎవరికి వారు దూరం చేసేటటువంటి ప్రయత్నంతో కూడినటువంటి అనుమానమైనటువంటి ప్రభావాలు. ఆ అనుమానం పడటము మీ వ్యక్తిగతంగా మీరు చేసేటటువంటి పరిస్థితులు సరిగా కుదరలేకపోవటం వలన, సరిగ్గా మీరు అనుమానం పడుతున్నవి, మీరు మాట్లాడేవి, వాళ్ళు ఆలోచించే విధానాలు సరిగ్గా అక్కడ సింక్ అవ్వటం వలన, దాన్ని కొంతమంది ప్రోత్సహించడం వలన కూడా ఇరువురు మధ్య కొన్ని ప్రేమాభిమానాలు దూరం అవటము, తర్వాత మాట్లాడుకునేది తగ్గిపోవటము, ఇరువురు మధ్య అనుమానం పడటం వల్ల విడబాటు అవటము, ఈ తరహా సంబంధించినవి కూడా జరుగుతాయి. కాబట్టి ఆ వ్యవహారాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. మరికొంతమంది దూరం అయిపోయినటువంటి వారు ప్రేమాభిమానంగా ఉండి పరిస్థితుల వలన, కుటుంబం వలన, తల్లిదండ్రుల వలన కానీ, పెళ్ళిళ్ళ వలన, ప్రేమల వలన, ఏదో వారి వ్యక్తిగత కారణాల వలన ఒకప్పుడు ప్రేమంగా ప్రేమించుకున్న వారు తిరిగి విడిపోయి మళ్ళా తిరిగి వారిని కలుపుకోవడానికి ఏ ప్రయత్నాలు చేసినా అవ్వనివి ఈ సమయకాలంలో మీకు ఒక 45% నుంచి 40% మాత్రం కొంతవరకు కొద్దిగా ఉపశాంతి, అంటే దాని తరహా సంబంధించిన సమస్య ఎక్కడో మీరు మళ్ళా తిరిగి సాధించగలిగే ప్రయత్నం కానీ, మళ్ళీ దగ్గర అవుతారనే ప్రయత్నం కానీ, లేకపోతే వారిని చూడగలుగుతామనే ప్రయత్నం కానీ మీకు ఏర్పడేటటువంటి ప్రభావం మాత్రం ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే తమ ప్రేమ విషయాన్ని పెద్దలకు తెలియపరచటము ఇది ఆషాఢ మాసం 24వ తారీఖు వరకు ఉంటుంది. అంటే 1వ తారీఖు మొదలుకొని 1వ తారీఖు ముందే మొదలవుతుంది. కానీ మనం ఈ మాసంలో చూస్తే 24వ తారీఖు గురువారం అమావాస్య ఉంటుంది కాబట్టి ఇక్కడ వరకు ఆషాఢ మాసం నడుస్తుంది. కాబట్టి ఇక్కడ వరకు కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ విధమైనటువంటి ప్రభావాల్లోనూ కూడా ముందుగా తొందరపడి మీ జీవితానికి శుభప్రదమైనటువంటి అంశాలలో అశుభమాన్ని మీరు పలుక్కోకూడదు. కాబట్టి ఈ సమయాలను బట్టి కొంతవరకు మీరు నిదానంగా ఈ విషయాన్ని తెలియపరచకుండా ఉండటం మంచిది. అలాగే కొంతమంది తమ ప్రేమని తల్లిదండ్రులు చెప్పి తల్లిదండ్రుల ద్వారా ఇష్ట అంగీకారంతో కూడా ప్రేమని ప్రేమించిన విషయాన్ని 10 మందికి చెప్పి పెళ్లి చేసుకోవాలనే కార్యక్రమం ఏదైతే ఉంటుందో, మీరు అన్ని విధాలుగా సమర్థులైనప్పటికీ చెప్తే ఒప్పుకోగలిగిన పరిస్థితి ఉన్నా కానీ చెప్పే సమయం మంచిది కాదు కాబట్టి దాన్ని కూడా పోస్ట్ పోన్ చేయటం ఇంకా మంచిది. అలాగే ఈ ప్రేమికుల మధ్య ఏదైతే కొంతమంది తల్లిదండ్రులతో అనుకూలంగా ఉండి చాలా కాలంగా తల్లిదండ్రుల క్రమశిక్షణలో ఉన్నటువంటి పిల్లలు పురుషుల్లో కానీ స్త్రీల్లో కానీ కొంతమంది అనుకోకుండా వేరే వాళ్ళతో స్నేహం అని ప్రేమించి ఆ ప్రేమల వలన తల్లిదండ్రుల మాట పట్టించుకోకపోవడం, తల్లిదండ్రులు లెక్క చేయకపోవడం, వారు చెప్పినట్టుగా నడవటం, పూర్తిగా వీళ్ళని మర్చిపోవటం, తర్వాత ఎందుకు కన్నావరా అని తల్లిదండ్రులు బాధపడేటటువంటి విధంగా వాళ్ళు చేదాటిపోయేటటువంటి ప్రయత్నాలు గతంలో జరిగిన ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో తిరిగి వాళ్ళు అర్థం చేసుకొని వారి విలువని తెలుసుకొని మరలా వాళ్ళ మార్గానికి వచ్చే పరిస్థితులైనా జరగవచ్చు. లేదంటే చేదాటిపోయిన వారిని చేతులు తెప్పించుకునే ప్రయత్నాలైనా పెద్దవాళ్ళ నుంచి జరిగేటటువంటి యోగం జరుగుతుంది. సహజంగా చాలామంది తల్లిదండ్రులు మా దగ్గరకు వచ్చినప్పుడు అడుగుతుంటారు, ఇలాంటి ఎందుకు జరుగుతాయి గురువు గారు? కొంతమంది తెలిసి తెలియని వయసు వల్ల జరిగేవి కొన్ని, కొంతమంది అట్రాక్షను ఇన్ఫాక్చుయేషన్ దానివల్ల జరిగేవి కొన్ని అయితే, మరికొందరు ఈ మరుగుమందు మాయావి ప్రయత్నాలు, కాస్త వశీకరణము, కొన్ని చెడు ప్రభావాలు ఇలాంటివి చేసే వాటి వల్ల జరిగేవి ఇంకొన్ని. ఇలాంటివి ఏ తరహాలో జరుగుతున్నాయో చూసి మేము దానికి తగ్గట్టుగా పరిష్కారం చేసి ఆ సమస్యని తిరిగి మళ్ళా వెనక్కి తెప్పించే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాము. అలాగే కొంతమంది మొదట్లో మీకు చెప్పినట్టుగా ఏదైతే వివాహమైన తర్వాత కూడా కొన్ని వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారు కానీ, తర్వాత వివాహం కాకముందు ప్రేమికులు యువత యువకులలో కానీ, భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన వాటిలో కానీ, ఇప్పుడు ఈ మూడు కేటగిరీని మనం విడదీసినట్టయితే మొదటగా వివాహమైన తర్వాత కొద్ది రోజులకి పెళ్ళైనటువంటి దంపతుల మధ్య కొంతమంది అత్తామామల వలన, కుటుంబ పరిస్థితుల వలన, ఇంట్లో పెద్దవాళ్ళ వలన, వాళ్ళు సౌఖ్యంగా చూడకపోవటం వలన కొడుకు కోడలు సక్రమంగా కలిసి ఉండేటటువంటి పరిస్థితులు కొంతమంది చేయలేకపోవటం వలన ఇద్దరి మధ్య కొన్ని పరిస్థితులు పడక విడిపోయేటటువంటివి కొన్ని, మరి కొంతమంది పెళ్ళైన తర్వాత సంతానం కుటుంబ పరిస్థితులు కూడా ఉండి మధ్య పరస్త్రీ వ్యామోహం వలన, కొంతమంది వరుసలైనటువంటి వాయు వరుసలైనటువంటి వారితో స్నేహాల వలన కానీ, అలాగే స్త్రీ విషయంలో కూడా కొన్ని కుటుంబ వ్యక్తిగత కారణాల వల్ల బయటకు చెప్పుకోలేని విధంగా కొంతమందితో మాట స్నేహం కాస్త వేరే రకంగా స్నేహాలుగా మారి ఆ పరిచయాల్లో కుటుంబము సమాజము మర్చిపోయి ఇంట్లో కుటుంబం అంతా కూడా రోడ్డున పడేసి వారి వారి వ్యక్తిగత సౌఖ్యముల కోసం వెళ్ళేటటువంటి భార్యాభర్తల్లో కూడా ఈ సమయకాలంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు వారి వ్యక్తిగత జీవితంగా వారి లైఫ్ని మార్చుకోవడానికి జరిగేటటువంటి మార్పులుగా ఈ సమయకాలంలో పూర్తిగా అనుకూలిస్తాయని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. సహజంగా ఇటువంటివి కూడా వారి వారి స్వలాభాల కోసం ఇందాక మీరు చెప్పినట్టు కొన్ని మాయా మంత్ర ప్రభావాలు, చెడు కార్యక్రమ ప్రభావాలు, కొన్ని మరుగు దుష్ట ప్రభావాలు చేసినప్పుడు కూడా ఒకప్పుడు మంచిగా ఉన్నవారు, కుటుంబం అంటే పట్టించుకున్నవారు ఈరోజు సంబంధం లేకుండా దూరం అయిపోయే ప్రయత్నాలు కూడా చేస్తారు. అలాగే ఇక రెండో కేటగిరీలో కొంతమంది వివాహేతర సంబంధాలు ఏర్పరచుకున్నారు, అంటే పెళ్ళిళ్ళైన తర్వాత కూడా కొంతమంది వేరే వాళ్ళ యొక్క పరిస్థితుల స్నేహాలతో ఏర్పడినటువంటి వారు, వాళ్ళ వ్యక్తిగత కారణాల్లో ఉన్న లోపాల వలన, కొన్ని అవసరాలను బట్టి, లేదంటే వారు కావాలనేటటువంటి కాస్త పరిస్థితుల వలన ఏదైతే ప్రేమించినటువంటి వ్యవహారాలు ఉన్నాయో ఈ వ్యవహారాల్లో వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు, విభేదాలు పడే పరిస్థితులు, నమ్మి తోడుంటారనుకున్న వారు చేదాటిపోయేటటువంటి ప్రయత్నాలు, కొన్ని సమస్యలు కూడా అధికం అవ్వచ్చు. కాబట్టి ఆ వ్యవహారాలు ఎందుకు కూడా పూర్తిగా మీరు రిస్కులో ఉండేటటువంటి విధానం కాకుండా కాస్త సేఫ్ జోన్లో ఉండేటటువంటి విధానం చేసుకోవటం మంచిది. ఇక యువత యువకులలో, పెళ్లి కానిటువంటి యువత యువకుల్లో కలిగిన ప్రేమల్లో మాత్రము చాలామంది నా దగ్గరకు వచ్చేటటువంటి సమస్యల్లో కొంతమంది పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడి చాలా మెచ్యూరిటీ కలిగినటువంటి వారు కూడా వారు ఒక్కోసారి వాళ్ళ పడే బాధలు చెబుతుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ IT రంగాల్లోనూ, తర్వాత సాఫ్ట్వేర్ దగ్గరలోనూ, తర్వాత ప్రైవేటు ఉద్యోగాల్లోనూ, ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ, తర్వాత బంధుమిత్రుల్లోనూ కలిగే పరిచయాలు కాస్త స్నేహంగా మారి, స్నేహం కాస్త ప్రేమగా మారి, ఆ ప్రేమలో ఇరువురు నమ్మి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకొని కలిసి ఇరువురు మధ్య బంధం ఏర్పడిన తర్వాత కూడా తీరా పెళ్లికి వచ్చేసరికి అప్పుడు అడ్డురాని కులము, మతము, తల్లి తండ్రి ఇవన్నీ కూడా తీరా వాళ్ళని మోసం చేసి పోయేటప్పుడు ఎదురవ్వటము, తర్వాత వాళ్ళు ఏం చేయాలో తెలియక బాధపడే పరిస్థితులు కొంతమంది. మరి కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ కొంతమంది పరస్త్రీల స్నేహాలు, పరపురుషుల స్నేహాలతో ఏర్పడి అక్కడ బాధపడి మానసిక బాధపడే కొన్ని, కొంతమంది బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ బాధపడే స్నేహాలు కొన్ని, ఇలా ఈ తరహా అన్నీ చూసుకొని పోతూ ఉంటే వీటిల్లో ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి వీరికి ఈ సమయకాలం ఆయా సమస్యల నుంచి వారికి బయటపడేటటువంటి ఒక మార్గదర్శకం ఈ సమయం అవుతుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. వారు బాధపడుతున్న సమస్య నుంచి బయటపడి మనశ్శాంతిగా బతికేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో వారికి ఒక వ్యక్తి సహాయం వలన, కుటుంబ పరిస్థితుల యొక్క అనుకూలత వలన, ఏ సమస్య వలనైతే వాళ్ళు బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి వాళ్ళు మనశ్శాంతిగా జీవించే వైపున వాళ్ళ ప్రయాణం సాగటం అనేదో ఆ తరహా ప్రభావాల వలన ఈ సమయకాలంలో మాత్రం వారికి తప్పకుండా ఒక సహాయ సహకారాల వల్ల వాళ్ళు పడుతున్న బాధ నుంచి బయటపడే పరిస్థితులు మాత్రం తప్పకుండా ఉన్నాయని చెప్పవచ్చు. ఇంకొక అంశం ఏంటంటే చాలామంది వారి సమస్యలో ఉన్నప్పుడు మాకు కామెంట్స్ పెడుతూ ఉన్నారు, కానీ అది కాదు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో మన తెలుగు రాష్ట్రాల నుంచి కానీ ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి వారి వారి సమస్యకి పర్సనల్గా కలుసుకొని ఆ సమస్యని క్లియర్ చేసుకొని ఏ సమస్య వలనైతే వేదన పడుతూ ఆ సమస్యను భరించలేనటువంటి బాధలో పడతాం కన్నా దాన్ని తొలగించుకొని ఆ సమస్య నుంచి పూర్తిగా వాళ్ళు చేజిక్కించుకోవాలన్న ఆలోచనతో వచ్చి ఎంతోమంది కలిసి వారు వారి సమస్యను తీసేసుకుని వెళ్తూ ఉన్నారు.
అలాగే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఫోన్లో మీరు కామెంట్స్లో అడిగితే మీరు అడిగేది సమస్య ఉండొచ్చు, కానీ మేము చెప్పేదానికి అది పబ్లిక్ అవుతుంది. కాబట్టి ఒకవేళ మాకు మీకు సమాధానం చెప్పే టైం కూడా ఉండదు, ఎందుకంటే బిజీగా ఉంటాం కాబట్టి. అలా కాకుండా మీరు ఏదైనా సమస్య ఉన్నప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవటము, లేదంటే మీరు ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకుని సంప్రదించడం చేయగలిగితే మీ సమస్యని పూర్తిగా ఒక 40 నిమిషాల నుంచి 50 నిమిషాల సమయం ఇచ్చి పూర్తిగా దాన్ని పరిశోధన చేసి మీ సమస్య ఏమిటి, ఎందుకు వస్తుంది, ఎలా ఏందని చెప్పి దాన్ని ఏ విధంగా క్లియర్ చేయగలగాలని చూసి వితిన్ ఒక 10 నుంచి 12 డేస్లోనే మీ సమస్యని పూర్తిగా క్లోజ్ చేయడానికి వీలు పడుతుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉన్నప్పుడు మీరు ముందుగానే ఒక 1-2 డేస్ బిఫోర్ ముందే అపాయింట్మెంట్ తీసుకోగలిగినట్టుగైతే మీకు తెలియపరచడానికి అన్ని విధాలుగా అనుకూలం ఉంటుంది. ఇంకా మీ జీవితంలో మేము చెప్పేటటువంటి మీ జీవిత సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా మీరు పూర్తిగా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకున్నప్పుడు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.